హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel Sowji Krish. మనం డైలీ స్టోరీస్ చెప్పుకుంటున్నాం కదండి. ఈరోజు కూడా మనసును హత్తుకునేటటువంటి ఒక మంచి కథతో నేను మీ ముందుకు వచ్చానండి. స్టోరీ చాలా బాగుంటుందండి, తప్పకుండా లాస్ట్ వరకు వినండి. స్టోరీ వచ్చేసరికి తల్లి కూతుళ్ళ అనుబంధం గురించి అండి. తప్పకుండా లాస్ట్ వరకు వినండి. స్టోరీ పేరు వచ్చేసరికి అనసూయ అండి. రచించిన వారు శ్రీవల్లి భాస్కర్ గారండి. ఇప్పుడు మనం స్టోరీలోకి వెళ్దాం. లావణ్య లే, ఎంతసేపు మొద్దు నిద్ర, ఓ అరుపు అరిచింది అనసూయ గట్టిగా. ఉండు అమ్మా, లేస్తాను, ఆదివారమే కదా, ఇంకాసేపు పడుకుంటాను. సూర్యుడు వచ్చి గంట అయ్యింది, బద్ధకం చాలు, ఆయనకి పని పాట లేదు, ఉదయమే వచ్చేస్తాడు. ఆదివారం కాస్త లేటుగా రావచ్చు కదా, బద్ధకంగా లేచింది లావణ్య. ఏరా తమ్ముడు, అప్పుడే మొదలు పెట్టేశావా? బట్టలు మడత పెడుతున్న తమ్ముడిని చూస్తూ అంది. చాల్లే, కూసే గాడిదొచ్చి మేసే గాడిదను చెడగొట్టినట్లు నువ్వు లేవడమే లేటు. తమ్ముడితో వెటకారం ఒకటి. తొందరగా బ్రష్ చేసి బజారుకు వెళ్ళి కూరలు తీసుకురా, ఈరోజు వంట నీదే, ఏం వండుతావో చూస్తాను అంది అనసూయ. చూడు నాన్న, అమ్మ అప్పుడే మొదలు పెట్టేసింది. మధ్యలో మీ నాన్న వచ్చి తీర్పు ఇస్తారు, పత్రిక పట్టుకుంటే 2 గంటలు పడుతుంది, గట్టిగా భర్తకు వినపడేలానే అంది బిందెలో నీళ్లు వాటర్ ఫిల్టర్లో పోస్తూ. ఏ ఓయ్, కాస్త కాఫీ ఇస్తావేంటి? ఏమీ విననట్లుగా పేపర్ పేజీ తిప్పుతూ అన్నాడు మూర్తి. ఇప్పుడే కదా తాగారు, కాసేపు ఆగండి, లావణ్య బ్రష్ చేసుకుని కాఫీ కలుపమ్మా అంది అనసూయ ప్రేమను జోడిస్తూ. అబ్బా, ఎంత చక్కగా చెప్పావు తల్లి. కూతురు కాలేజీకి వెళ్ళి చదువుకుని అలసిపోయి వస్తుందని లేదు, కాసేపు పడుకుంటే చూడలేవు, నిద్ర లేపేస్తావు. నిద్ర లేచిన కోపం ఇంకా అలానే ఉంది లావణ్యకు. నాన్న, నా ఫోన్లో బ్యాలెన్స్ అయిపోయింది, రీఛార్జ్ చెయ్యాలి, ఆర్డర్ వేసింది లావణ్య. అత్తగారింటికి వెళ్లాల్సిన దానివి రీల్సు యూట్యూబ్లు అంటూ కాలక్షేపం చేయడం మంచిది కాదు, పని మొదలుపెట్టు, గద్దించింది అనసూయ. చూడు డాడీ, పనులు నేర్చుకోవడానికి చాలా టైం ఉంది కదా, అయినా ఫోన్ ఆన్ చేస్తే చాలు యూట్యూబ్ చూస్తూ వంటలు చిటికలో చేసేయొచ్చు. అమ్మకు ఏం తెలుసు? అనసూయ చిన్నపిల్ల నేర్చుకుంటుందిలే, కాస్త సముదాయిస్తున్నట్లుగా అన్నాడు మూర్తి. అది అలా చెప్పు అమ్మకి. నాన్న సపోర్ట్తో లావణ్యలో ధైర్యం పెరిగింది. ఇలాగే వెనకేసుకురండి, అక్కడికి మీరు మంచివాళ్ళు, నేను పని చెప్పి చెడ్డదాన్ని. రేపు అత్తగారింటికి వెళ్ళిన తర్వాత మీ అమ్మ ఏం నేర్పింది, నువ్వు ఏం నేర్చుకున్నావని ఆడిపోసుకుంటారు. డాడీలను ఏమీ అనరు అంటూ సీరియస్గా అక్కడి నుంచి లేచి లోపలికి వెళ్ళిపోయింది అనసూయ.
స్టీలు గిన్నెలో కూర వండితే రుచి రాదు సరికదా గిన్నె మాడిపోతుంది. ఆ కుక్కర్ ప్యాన్ తీసుకో, రుచిగా వస్తుంది. ఉప్పు కారం చూసుకుని వెయ్యి. నువ్వు వంట ఎలా వండుతావు, తినగలమా లేదా అని మీ నాన్నగారు మనవైపే చూస్తున్నారు అంది అనసూయ లావణ్యకు వంటలో మెలకువలు నేర్పుతూ. అమ్మా, వంట చేయమన్నావు, చేస్తాను. కానీ ఉప్పు కారం వెయ్యడం నా వల్ల కాదు, నువ్వే వేసుకో. ఆ టైంకి పిలుస్తాను. ఉప్పు ఎక్కువ తక్కువ అవుతుందని నాకు భయం మొహమాటం లేకుండా చెప్పింది లావణ్య. కుదరదు, నువ్వే చూసుకొని వెయ్యి నిక్కచ్చిగా చెప్పింది అనసూయ. బజారు నుండి తీసుకువచ్చిన కూరలు అన్నీ వేరు చేసి ఫ్రిడ్జ్లో పెట్టేందుకు కవర్లలో సర్దుతున్న శ్రీకాంత్ తలపై మొట్టికాయ ఇచ్చుకుంది లావణ్య. బ్రదరు, కూరలు సర్దడం కూడా ఓ ఆర్టే. నాకు నీ స్థాయి నుంచి వంట చేసే స్థాయికి ప్రమోషన్ ఇచ్చారు మన అమ్మగారు. ఆ కరివేపాకు ఆకులన్నీ వలచి కడిగి ఆరబెట్టి గిన్నెలో పెట్టి అప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టు కాస్త వెటకారంగా అంది లావణ్య తల తడుముకుంటున్న తమ్ముడితో. కూర కాగానే కొబ్బరికాయ పచ్చడి కానీ సొరకాయ పచ్చడి కానీ చెయ్యి. కాస్త తొందరగా చేయడం నేర్చుకో. ఇందాక ఇచ్చిన కాఫీ మీ నాన్నగారికి కిక్కు ఇవ్వలేదుట. కాస్త వేడిగా పెట్టి మరోసారి ఇవ్వు అంది లావణ్యతో అనసూయ. అమ్మా, వంట అవుతున్నప్పుడు కాఫీలు గీఫీలు కుదరవు. వంటే పెద్ద ప్రాసెస్లా ఉంది చిరాగ్గా అంది లావణ్య. ఇప్పుడు తెలుస్తుందా, నేను వండుతున్నప్పుడు వడియాలు వేయించు, అప్పడాలు వేయించు, కాస్త పాలు వేడిగా ఇస్తే ఓట్స్ వేసుకొని తింటాం అని మీరు అడిగినప్పుడు లేదా? అప్పుడు మీరు అడిగినవన్నీ నేను చేసి పెట్టలేదా అంటూ వంటింట్లోకి వచ్చింది అనసూయ. వీపు మీద గట్టిగా దెబ్బ పడడంతో ఎడమ చేతిలోని గరిటె కింద పడి కుడి చేతితో వీపు రాసుకుంటూ ఉలిక్కిపడి వెనక్కు తిరిగి చూసింది లావణ్య. ఏం చేస్తున్నావు? పులుసు ఎలా ఉందని అరచేతిలో వేసుకుని రుచి చూస్తున్నావా? ఇంతకు ముందు కూడా చూశాను, ఉడుకుతున్న కూర ముక్క తీసుకుని నోట్లో వేసుకున్నావు అంది అనసూయ. అది ఉప్పు సరిపోయిందా లేదా అని చూస్తున్నాను వీపు రాసుకుంటూ అంది లావణ్య. అది చాలా తప్పు. అలా రుచి చూడడం పద్ధతి కాదు లావణ్య. అంచనాగా చూసుకొని వేసుకోవాలి కానీ ఇలా రుచి చూడకూడదు. రేపు మడిగా వంటలు చేసుకోవాల్సి రావచ్చు, ఉపవాసాలు ఉండి వండాల్సి రావచ్చు. అయినా ఒకరికి వడ్డించేది మనం ఎంగిలి చేయకూడదు. ఉప్పు ఎక్కువ అవ్వని తక్కువ అవ్వని పని మీద దృష్టి పెట్టి చేస్తే అన్నీ బాగానే ఉంటాయి. అర్థమైందా? కాస్త గట్టిగానే కళ్ళు ఎర్రచేసింది అనసూయ.
ఆ దెబ్బకు వంట మధ్యలోనే వదిలేసి మంచంపైకి వెళ్ళి మూడు అంకెవేసి పడుకుంది లావణ్య. లావణ్య, రేపు నా బర్త్డే. సాయంత్రం మన కొలీగ్స్ అందరం డిన్నర్కి వెళ్దాం. నువ్వు తప్పక రావాలి అంది స్మిత ఆఫీస్ మెట్లు దిగుతూ. లేదే, నాకు కుదరదు, ఇంటికి వెళ్ళాలి. అమ్మ ఒప్పుకోదు. ఓ పద్ధతి పాడు లేదు అంటూ చంపుకొని తింటుంది చిరాకుగానే అంది లావణ్య. అలా అంటావేంటి ఆశ్చర్యంగా అంది స్మిత. నిజమేనే, ఇంటర్ వరకు ఏమీ అనలేదు. కానీ డిగ్రీకి వచ్చిన దగ్గర నుండి అది చెయ్యి ఇది చెయ్యి అని ఒకటే గోల. రేపు అత్తగారింటికి వెళ్ళాక ఇలా ఉండాలి అలా ఉండాలి, పనులు అన్నీ వచ్చి ఉండాలి అంటూ ఆ ఉండాలి అనే దగ్గరే ఉండిపోయింది మా అమ్మ అంది నిట్టూరుస్తూ. ఇప్పుడు ఎలా ఉన్నామో పెళ్ళి అయిన తర్వాత కూడా అలానే ఉంటాం, మార్పు ఏముంటుంది అంది స్మిత. ఏమో తల్లి, జుట్టు విరబోసుకుని ఉండకు, ఎదురు సమాధానాలు చెప్పకు అంటూ రోజు నాకు క్లాస్ తీసుకుంటుంది. పాతకాలపు మనిషిలే మా అమ్మ. కన్నీళ్లు బయటకు తొంగి చూస్తున్నాయి, రావాలా వద్దా అన్నట్లుగా లావణ్యకు. మా అమ్మమ్మ కూడా ఇంతేనే, కాసేపు ఫోన్ మాట్లాడినా సరే గంటల కొద్దీ ఫోన్ మాట్లాడుతున్నావు, ఫోన్ ఎప్పుడూ అలా చేతిలోనే ఉండాలా, పెళ్ళి కావాల్సిన దానివి అంటూ నా మీద ఫైర్ అవుతుంది. చూసి చూసి గట్టిగా ఇచ్చేశా, బరాబర్ ఇలానే ఉంటానని చెప్పా. మళ్ళీ నా జోలికి రాలేదు. అయినా ఎంతసేపు మనమే నేర్చుకోవాలా, మనకు వచ్చే మొగుళ్ళు ఏమీ నేర్చుకోరా? స్నేహితురాలి బాధను తన బాధగా భావించి ఉక్రోషంగా అంది స్మిత. ఉయ్యాల వారిని పండగకు రమ్మన్నామని ఆహ్వానిస్తూ అమ్మాయిని ఓ 4 రోజులు ముందుగా పంపమని వారం క్రితమే ఫోన్ చేసి అడిగాడు మూర్తి. అబ్బాయి ఉద్యోగరీత్యా వేరే ఊరికి, అమ్మాయి పెళ్లి జరిగి అత్తగారింటికి వెళ్ళినా ప్రతిరోజు టంచన్గా ఇద్దరు నుండి ఫోన్ రావడం మానదు. అత్తగారింటికి కూతురిని పంపి 3 నెలలు అవుతుంది. కొత్త వియ్యాల వారు పండగకు వస్తారని కందిపొడి, గోంగూర పచ్చడి, దోస ఆవకాయ సిద్ధం చేసి జంతికలు, చకోడీలు, సున్నుండలు అంటూ పిండి వంటల చిట్టా సిద్ధం చేసి రోజుకో ఐటెంతో హడావిడి పడుతుంది అనసూయ. ఏమండి, 2 రోజులుగా లావణ్య ఫోన్ చేయలేదు, రోజూ చేసేది, ఏమైందో ఏమిటో? మధ్యాహ్నం నుండి రాత్రిలోగా 20 సార్లు అని ఉంటుంది భర్తతో అనసూయ. అంతలో చప్పుడు విని, ఏమండి మీ ఫోన్ రింగ్ అవుతుంది చూడండి అంది.
అల్లుడికి ఏవో పనులున్నాయట. అందువలన పండక్కి రావడం కుదరదని, కోడల్ని కూడా పంపడం లేదని వియ్యంకుడు ఫోన్. ఎందుకు రావడం లేదో, ఏం జరిగిందో? పెళ్ళి అంటే రెండు కుటుంబాల కలయిక. ఒకరింటికి ఒకరు రాకపోకలు సాగించాలి. బంధాలు అనుబంధాలు అప్పుడే ఏర్పడేది. ఆచారాల్ని సంప్రదాయాల్ని గౌరవించాలి కదా. వాళ్లకు కుదరకపోతే కనీసం అమ్మాయిని పంపవచ్చు కదా. అనసూయ ఆలోచనలు పరిపరి విధాలుగా పరిగెడుతున్నాయి. ఏమీ తినబుద్ధి కాక అలా కూర్చుండిపోయింది. ట్రింగ్ ట్రింగ్ ఫోన్ రింగ్తో ఒక్క ఉదుటన వెళ్ళి ఫోన్ అందుకుంది అనసూయ. పండక్కు సెలవులు పెట్టి ఇంటికి వస్తాను. మిమ్మల్ని అక్కని చూసి చాలా రోజులవుతుంది. అక్కా బావ ఎప్పుడు వస్తున్నారు? లేదంటే నేను వెళ్ళి తీసుకుని రానా? ఎలా చెయ్యను చెప్పు అని కొడుకు ఫోన్ నాన్నగారికి ఇస్తున్నా మాట్లాడు అంటూ మూర్తికి అందించింది ఫోన్ అనసూయ. సూర్యుడికి పని పాట లేదు, పొద్దున్నే వచ్చేస్తాడు అన్న లావణ్య మాటలు గుర్తుకు తెచ్చుకుంటూ అన్యమనస్కంగానే మంచంపై నుండి పైకి లేచింది అనసూయ. ఏమండి, అమ్మాయి పండక్కి ఎందుకు రావడం లేదో ఏమిటో, మనం ఒకసారి వెళ్ళి చూసొద్దామా అంది మూర్తితో. అబ్బాయి వస్తున్నాడు కదా, చూద్దాం, నువ్వు అనవసర ఆలోచనలు ఏం పెట్టుకోకు. అయినా కొత్త అల్లుడు కూతురు పండక్కి రాకపోవడం ఏమిటండి, విడ్డూరం కాకపోతే. పోనీ అల్లుడికి పని ఉంటే అమ్మాయిని తీసుకుని వెళ్ళమంటే తీసుకుని వద్దుం కదా. నేను ఫోన్ చేద్దామంటే ఏ పనిలో ఉంటుందో అదే చేస్తుంది కదా అని చేయడం లేదు. రాత్రి అంతా ఆలోచనలతోనే గడిచిపోయింది అనసూయకు. నిద్రలేవగానే అబ్బాయికి కాల్ చేద్దామని ఫోన్ అందుకుంది. లావణ్య నుండి మెసేజ్. ఆత్రంగా ఓపెన్ చేసింది అనసూయ. అమ్మా, నేను పండక్కు రావడం లేదని దిగులు పడుతున్నావా? అయినా నీ దగ్గరకు ఎప్పుడు వస్తే అప్పుడే పండుగ కదా. చీరప్ అమ్మా. ముందుగా నీకు మనస్ఫూర్తిగా సారీ చెప్పాలి. అప్పట్లో ప్రతిరోజు కాలేజ్ నుంచి రాగానే అది చెయ్యి ఇది చెయ్యి అంటూ ఏదో ఒక పని చెప్పేదానివి. ఇక ఆదివారం వస్తే చాలు నా చేత తమ్ముడి చేత ఇంటి పని వంట పని అంతా చేయించేదానివి. ఎవరూ తోడు లేకుండా బజారుకు పంపించి కూరలు తీసుకురమ్మనేదానివి. వంకాయలు మెత్తగా ఉండాలి, గట్టిగా ఉంటే గింజలు ఉంటాయి, దొండకాయలు గట్టిగా ఉండాలి అంటూ నువ్వు చెప్పి పంపిస్తూ ఉంటే నేను చాలాసార్లు తిట్టుకునేదాన్ని.
ఇంత చాదస్తపు అమ్మ ఎక్కడా ఉండదని. అసలు ఆదివారం వస్తుందంటేనే విసుగ్గా ఉండేది. పాలు పొంగిపోతూ ఉంటే నువ్వు అరిచే అరుపులకు, కూర మాడకుండా ప్రతిక్షణం నువ్వు చేసే హెచ్చరికలకు చిరాకు వేసి నీ మీద చాలాసార్లు అరిచేదాన్ని. నేను, తమ్ముడు కూడా నువ్వు రాక్షసివి అంటూ మాట్లాడుకునేవాళ్ళం. నాన్న మధ్యలో మాకు సపోర్ట్ చేస్తూ ఉంటే మీరు మధ్యలో మాట్లాడకండి అంటూ నువ్వు నాన్నని నోరు మూయిస్తూ ఉంటే అమ్మ కన్నా నాన్న చాలా మంచివాడని మాకు ఆ రోజుల్లో అనిపించేది. అమ్మా, ఇప్పుడు నీకు రెండు చేతులు ఎత్తి మొక్కాలనిపిస్తుంది. అత్తగారి ఇంటికి వచ్చిన తర్వాత ఉద్యోగంతో పాటు ఆఫీస్ నుండి రాగానే నేనే అందరికీ కాఫీ పెట్టి ఇవ్వాలి. రాత్రి వంటింటి డ్యూటీ నాదే. వంట లేదా టిఫిన్, రకరకాల చట్నీలు చేసి పెట్టడం, వంటిల్లు అంతా నీటుగా సర్దడం. ఈ ఓపిక ఎక్కడి నుంచి వచ్చిందో తెలుసా? నీ నుండే. ఈ పనులు అన్నీ నాకు చాలా సులువుగా ఉన్నాయి అమ్మా. ఎక్కడ ఏమీ తడుముకోకుండా అవలీలగా నేను పనులు చేస్తూ ఉంటే మా అత్తగారు ఆశ్చర్యపోతూ, ఈ రోజుల్లో పిల్లలకు కాఫీ కలపడం కూడా రాదు, మీ అమ్మగారు పనులు అన్నీ ఎంత బాగా నేర్పించారు అంటూ ప్రతి నిమిషం నిన్ను పొగుడుతూ ఉంటే నాకు చాలా ఆనందంగా, ఎంతో గర్వంగా ఉంది. అమ్మా, నువ్వు ఒక గురువులా ఇంటి పని వంట పనే కాదు, ఒంటరిగా వెళ్ళి సామాన్లు తీసుకురావడం, నిర్ణయాలు తీసుకోవడం, ధైర్యంగా ఉండడం, సమాజంలో ఎలా మెలగాలి, ఎలా ఎదగాలి అన్నీ నేర్పావు. నా కూతుర్ని కొడుకుని ఎవ్వరూ ఒక్క మాట కూడా అనడానికి అవకాశం లేకుండా పెంచుతాను అని నువ్వు నాన్నతో అంటున్నప్పుడు నీ మనసు ఎంతో కఠినం అనుకున్నాము. కానీ ముందు చూపుతో నాకు తమ్ముడికి నువ్వు నేర్పిన పనులు, అలవాటు చేసిన ఓర్పు తలుచుకుంటూ ఉంటే ఇప్పుడు అనిపిస్తుంది అమ్మా, నువ్వు మా భవిష్యత్తును ముందుగా చూసేసావేమో అని. అప్పుడు బాధగా అనిపించిన విషయాలు ఇప్పుడు ఆనందాన్ని ఇస్తున్నాయి. ప్రతి పని ఒక ఎంజాయ్మెంట్లా ఉంది నాకు. స్కూలు, కాలేజీల్లో నేర్చుకున్న చదువు కన్నా నీ ఒడిలో నేర్చుకున్న విద్య ఎక్కువ ఉపయోగపడుతుందంటే ఎంతో ఆనందంగా ఉంది. తమ్ముడు నేను మాట్లాడుకునేటప్పుడు నీ గురించి ఎక్కువగా మాట్లాడుకుంటాం. అప్పటి మా ఆలోచనలన్నీ తప్పని ఇప్పుడు అర్థం అవుతుంది. నేర్చుకుంటే అన్నీ వస్తాయి అంటూ నువ్వు కళ్ళు ఎర్రచేసి నేర్పిన నేర్పరితనం ఇప్పుడు నా చేతులలో కనిపిస్తుంది. ఇక అసలు విషయానికొస్తే పండక్కు మా ఆడపడుచు, ఆమె భర్త, పిల్లలు వస్తున్నారు. అత్తయ్య ఒక్కరే చేసుకోలేరు. అందుకే మేము 4 రోజులు ఆలస్యంగా వస్తాం. తమ్ముడితో కూడా మాట్లాడాను. మేము వచ్చే వరకు ఉంటామన్నాడు. హ్యాపీయే కదా? నిన్ను చూడాలని, కొత్త కాపురంలో నా అనుభవాల్ని నీతో పంచుకోవాలని ఎంతో ఆతృతగా ఉందమ్మా. మా వారు, అత్తమామలు నా పనితనాన్ని, ఓపికని మెచ్చుకున్నప్పుడెల్లా అత్తగారి ఇంటిలో మంచి పేరు తెచ్చుకోకపోయినా చెడ్డ పేరు తీసుకురావద్దని నువ్వు అన్న మాటలే గుర్తొస్తాయి నాకు. మరో జన్మంటూ ఉంటే మళ్ళీ నీకే పుట్టాలని కోరుకుంటూ నీ లావణ్య. విన్నారు కదండి స్టోరీ, చాలా మంచి ఎమోషనల్ స్టోరీ అండి. మనం మన అమ్మ మనకి గట్టిగా చెప్తే మనం అనుకుంటామండి, ఈమె ఎప్పుడు ఇంతే, ఇలానే మాట్లాడుతుంది, ఇలానే గట్టిగా చెప్తుంది అని అనుకుంటామండి. దాని వెనక మన ఫ్యూచర్ గురించి వాళ్ళు ఆలోచించి చెప్తున్నారని మనం అనుకోమండి. మళ్ళీ మనకు ఫ్యూచర్లో తెలుస్తుంది వాళ్ళు ఇంత బాగా మనల్ని ఇట్లా చెప్పడానికి కారణం మన భవిష్యత్తు బాగుండాలని అనే విషయం మనకు మళ్ళీ తెలుస్తుంది. చాలా బాగుందండి స్టోరీ. ప్రతి ఒక్కరూ విని తెలుసుకోవాల్సినటువంటి ఒక మంచి స్టోరీ అండి ఇది. చాలా బాగుందండి స్టోరీ. మీ అందరికీ స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. ఈ స్టోరీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటే పక్కనే బెల్ ఉంటుందండి, అది హిట్ చేశారంటే నేను పెట్టే వెంటనే వస్తాయి, మీరు వెంటనే చూసేయొచ్చండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు కూడా చూడలేకపోతున్నారండి. స్టోరీస్ చాలా బాగుంటున్నాయండి, ఒక్కసారి వినండి. విని మీకు నచ్చకపోయినా తప్పకుండా కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేస్తే నాకు అర్థమవుతుందండి మీకు నచ్చుతున్నాయా లేదా అనేది. Thank you అండి. మీ సపోర్ట్ ఇలానే ఉండాలని కోరుకుంటున్నానండి. Thank you.